హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తే మీకు అందరికి అనిపిస్తుంది కదా నా దగ్గర డ్రోన్ ఎక్కడదిరా బాబు, ఏముందో వీడియో మళ్ళా కలిపి పెట్టుకుంటున్నా అనుకోకూరు. నిజంగానే మీదికి వెళ్ళి తీసిన. ఇది ఎక్కడిదో తెలుసా? కర్నూలు డిస్టిక్ పోయినా మొన్న మొన్న పోతే ఈ వీడియో తీసిన అన్నమాట. దీనికి కొంచెం ముందర డబ్బింగ్ కొట్టాలి, లేకపోతే మీంచెల్ చూసే వీడియోకు మళ్ళీ డబ్బింగ్ కొట్టాలంటే నాతో అవుతుందా? కాదు. అందుకని మీంచెల్ తీసే వీడియోని చూపెడుతున్నా. మీరు ఇదే కోట మళ్ళీ ముందటి నుండి తీయలే, మీంచెల్ తీసిన మళ్ళీ ముందటి నుండి లోపలికి పోయి మరీ చూపెడతా వీడియోని. మీ అందరూ ఒకసారి మీంచెల్ చూడుర్రి. అరుంధతులు లగలగలగలగ అంటే చూసిన జేజమ్మ ఇక మనకు తెలియదు కదా. మీరందరూ మంచిగా చూడుర్రి, గమనిస్తూ ఉండండి. ఇదే వీడియోను మేము ముందు లోపలికి పోయి మరీ చూపెడతాను. నాలుగు దారాలు ఉంటే పెద్ద పొక్క పడ్డది, ఏం జల పడ్డది ఏమో నాకైతే తెలియదు. నాకు అసలు రియలైజేషన్ చేస్తే ఇది మస్తు మస్తుగా ఉంటుంది, కానీ వీళ్ళు ఎందుకు చేస్తలేరో ఏం కథను. పైనుండి లోపలికి పోయి చూద్దాం, మీకు చూపెడతా. మొత్తం పొక్కలు పడ్డాయి, మస్తు ఉంటుంది. బయట నుండి చూస్తే మాత్రం వ్యూ మాత్రం కిరాకు ఉంది నిజంగా. లోపలికి పోయి మరి చూపెడతాం మీకు ఒకసారి చూద్దాం రండి.
గద్వాల్ సంస్థానం.
ఏముందో ఇలా ఏముందో.
నా నీడని కూడా నిన్ను తాకనివ్వను.
సబ్స్క్రైబ్ చేసుకోనరా, అరే చేసుకోనరా, అరే దండం పెడతారు. అరే
అనుష్క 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 మేడం తీసినటువంటి గద్వాల్. ఓ సార్ మీకు చూపెడతా చూడండి. అన్ని తలుపులు అయితే మూసేసారు. ఇది ఎక్కి వేస్ట్ అసలు, నిజంగా చెప్తాను. తలుపులన్నీ వలగొట్టాలి సార్. చూడండి మొత్తం. నిజంగా ఈ సినిమా ఇల్లనే షూట్ అయిందారా? ఇల్లనే షూటింగ్ అయిందట. ఒక్కసారి ఫ్రెండ్స్ చూడండి గద్వాల్ సంస్థానం. ఏముందో ఇలా ఏముందో ఏముందో. ఈ డోర్ ఇంతకుముందు పెట్టింది, ఈ లెంగలు వచ్చింది, మళ్ళీ లెంగలే సోరుడా. ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నా, అరుంధతి సినిమా ఇల్లనే అంటావా? కన్ఫ్యూజన్లో ఉన్నా. పైనకి ఎక్కాలి, పొక్కలు పెద్ద పెద్ద పొక్కలు పడ్డాయి. ఇవన్నీ ఎవరు రాసిల్లు, ఏం రాసిల్లు రా ఇదంతా. ఇదొక్క రూమ్ ఫ్రెండ్స్. అత్తే మాత్రం యాదగిరి అనుకోకుండా యాదాద్రి వచ్చినప్పుడు ఉంటుంది ఫంటాస్టిక్. ఒకసారి మా వాళ్ళు అత్తరు ఇలా భయపెడతా. అత్తరు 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 ఒక్కసారి భయపెడతాం మా వాళ్ళు అత్తరు. ఏడున్నారు రైలు దయ్యం వల్ల నవ్వుతున్నారు.
నేనేం అమ్మా ఒక్కసారి యుద్ధం ఇటు దిక్కే ఉన్నది. ఓ అగరబత్తీలు రండి ఆంటీ, రారా ఇట్రారా. ఓ నైస్ బ్యూటిఫుల్ ప్లేస్, ఎంత మంచిగా ఉంది ఇక్కడ ప్లేస్ చూడు రే ఒక్కసారి. హైలైట్ హైలైట్ అంటే హైలైట్ ప్లేస్ అయితే. ఒకసారి వెనక చూద్దాం, వెనక చూస్తే ఏమన్నా ఉంటుందా? మొత్తం గద్వాల్ సంస్థానం. ఓ కింద నుండి ఓ రాదు, పైన నుండి ఓ రాదు.
నువ్వు వీడియో పట్టుకో.
ఓ నైస్. ఇటు దారి ఉందా ఇంకా?
Ready ready one two three.
ఓ ఇలా సందులేమో ఉన్నది. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు అత్తే మాత్రం ఖచ్చితంగా ఒకసారి చూడు ఇక్కడనే ఎంత మంచిగా ఉంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది. ఇది హైలైట్. ఇలా గబ్బిలాలు చుతున్నాయి, ఒకసారి చూడరాక. గబ్బిలాలు గబ్బిలాలు రా గబ్బిలాలు రా రే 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 ఈసే గిట్లరా నన్ను మెల్లగా. అయ్యా నిజంగా ఫోన్లో స్టోరేజ్లే నిండిపోయినాయి మొత్తం. అప్పటి నుండి వీడియోలు తీస్తూ ఉంటే ఇది మొత్తం పైన నేను ఇది అంతా చూపెట్టినా కదా, చిన్నగా చూపెట్టినా అన్నమాట. ఇంకా తీద్దామంటే మంచిగా ఉండి మధ్యలో వీడియోలు తీయట్లేదు, ఏం తీస్తలేను. కానీ నిజంగా చెప్తున్నా కంటిన్యూగా వీడియోలు తీస్తాను. నిజంగా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియోలు తీయలేకపోతాను నిజంగా. కొన్ని కొన్ని సందర్భాల్లో వీడియోలు తీద్దామంటే పక్క ఫోన్లు వస్తారు, డిస్టర్బ్ చేస్తారు. మనం ప్రొఫెషనల్ అది వేరే ఇది వేరే, కానీ ఘోరం. ఒక్కసారి అయితే పైన వేసుకుని గబ్బిలాలు అన్నీ ఎట్లున్నాయో చూసిర్రు, అక్కడ కనబడుతున్నాయా మొత్తం గబ్బిలాలే. ఓ పైన ఇప్పటిదాకా చూపెట్టినా కదా.